సిద్దిపేట జిల్లా గౌరారంలో మర్కుక్ మండల బీజేపీ నాయకులు raghunandan రావును సన్మానించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. ములుగు మండలం క్షీరసాగరం గ్రామంలో పేదలకు గత ప్రభుత్వాలు అసైన్డ్ భూమిని కేటాయించారు. బీఆర్ఎస్ ఎమ్మెల్సీ వెంకట్రామరెడ్డి కలెక్టర్గా పనిచేసినప్పుడు ధరణి మీద ఉన్న అధికారాలతో పేదల భూములు లాక్కొని ప్రభుత్వానికి సరెండర్ చేశారని తెలిపారు. ఈ భూములను రియల్ ఎస్టేట్ వాళ్ళకి ఫామ్ హౌస్ల కోసం కట్టబెట్టినట్లు గ్రామస్తుల నుంచి ఫిర్యాదులు వస్తున్నాయని తెలిపారు. పోలీసులను అడ్డం పెట్టుకుని యాభై ఐదు ఎకరాల పేరిట ఫామ్ హౌస్లకు ఫెన్సింగ్ వేసే కార్యక్రమం చేస్తున్నారు. దీనిపై ప్రభుత్వం నిష్పక్షపాతంగా విచారణ చేపట్టాలని మెదక్ ఎంపీగా డిమాండ్ చేస్తున్నాను. ప్రభుత్వం ఒకవేళ విచారణ చేపట్టకపోతే ప్రత్యక్ష కార్యాచరణకు దిగుతామని ప్రభుత్వాన్ని హెచ్చరించారు raghunandan rao.
ములుగు మండలం క్షీరసాగర్ గ్రామంలో గత ప్రభుత్వాలు దళితులకు అసైన్ చేసినటువంటి భూములని టీఆర్ఎస్ ఎమ్మెల్సీ అప్పుడు కలెక్టర్గా పనిచేసినటువంటి వెంకట్రామరెడ్డి గారు తనకు ధరణి మీద ఉన్నటువంటి అధికారాలతో, పవర్స్తో పేద దళిత అమాయక రైతుల నుంచి ఏలుముద్రలు వేయించుకొని ఆ భూముల్ని సరెండర్ చేసి రియల్ ఎస్టేట్ వాళ్ళకి ఫామ్ హౌస్ల కోసం కట్టబెట్టినట్టు గ్రామస్తుల నుంచి రిపీటెడ్గా ఫిర్యాదులు వస్తూ ఉన్నాయి. ప్రభుత్వం మారింది, కానీ రెవెన్యూ మినిస్టర్ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు వెంకట్రామరెడ్డికి వియ్యంకుడు కాబట్టి వెంకట్రామరెడ్డి గారి అక్రమాలను కాపాడుతూ పోలీసు వాళ్ళని అడ్డం పెట్టి ఫామ్ హౌజ్ల పేరిట ఐదు ఐదు ఎకరాలకి ఫెన్సింగ్ వేసే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. దీని మీద ప్రభుత్వం నిష్పక్షపాతమైనటువంటి విచారణ ప్రారంభించాలని శాస్ ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి పార్లమెంట్ సభ్యుడిగా నేను దీని మీద స్పష్టంగా డిమాండ్ చేస్తూ ఉన్నాను. ఒకవేళ చేయకపోతే ప్రత్యక్ష కార్యాచరణకు దిగుతామని ఈ సందర్భంగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాను.